ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఇంట్లో పెట్టుకోవడానికి మొక్కల గురించి చెప్పండి, కొన్ని అవకాశం ఉంటున్నాయి, కొన్ని అవకాశం ఉండటం లేదు, మా ఇంట్లో మొక్కలు బతకడం లేదు, మాకు అదృష్టం కలిసి రావాలి, పనులు అవ్వాలి, అనుకున్న పనులు అనుకున్నట్టు అవ్వాలి, కుటుంబం బాగుండాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి, అలాగే ధన సంపాదన పెరగాలి, గౌరవ మర్యాదలు పెరగాలి, కుటుంబంలో గౌరవం ఉండటం లేదు, ఏదైనా మంచి మొక్కలు చెప్పండి, ఖర్చు కాకుండా ఉండాలి, పనులు అవ్వాలి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున మన ఇంటిలో ఒక 8 రకాల మొక్కలు పెంచుకోవడం వల్ల మనకి ధన సంపాదన పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇవి మన పూర్వీకులు మనకి వాస్తు శాస్త్రంలో ఎలా చేయాలో, ఏ విధంగా పెట్టుకోవాలో తెలియజేశారు. అలాగే నేను ముందు ముందు రోజుల్లో మీకు దేవతా వృక్షాలని ఎలా, ఏ సమయంలో ఆరాధిస్తే, ఏ విధంగా పూజ చేస్తే ఆ మొక్కలు మన ఇంట్లో ఉండడం వల్ల కలిగే లాభాలు, ఎలాంటి ఫలితాలు ఉంటాయో మన పెద్దలు చెప్పిన వాటిని మీకు పూర్తి వివరంగా తెలియజేయడానికి ముందు ముందు రోజుల్లో ప్రయత్నం చేస్తాను. వాటి మీద చాలా చాలా అద్భుతమైన జ్ఞానాన్ని మన పూర్వీకులు, మన పెద్దలు మనకి ఇవ్వడం జరిగింది. ఆ శక్తిని మనం ఎలా పొందాలో కూడా, ఏ విధంగా చేస్తే ఆ శక్తి మనకు వస్తుందో వాళ్ళు తెలియజేశారు. ఇప్పుడు మీకు ఒక 8 మొక్కల గురించి చెప్తాను. నాకు 3 మొక్కలు చూపించడానికి అవకాశం ఉంది కాబట్టి చూపిస్తున్నాను. మిగతా మొక్కలు 5 మొక్కలు ఏంటో ఎలా వాడుకోవాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక సమస్యల మీద అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లో దగ్గర దగ్గరగా 680 వీడియోస్ ఉన్నాయి. అనేక రకాలైన సమస్యలు, ఒక సమస్య మీద 10 రకాల ఉపాయాలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నామండి, అయినా మాకు రావడం లేదు అని చెప్తున్నారు. దాని అర్థం ఏంటంటే కొంతమంది సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కూడా ప్రతిసారి సబ్స్క్రైబ్ చేయాలేమో అని మళ్ళీ అదే బటన్ ఒత్తుతూ ఉంటే అన్సబ్స్క్రైబ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే పదే పదే చేయవలసిన అవసరం ఉండదు. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ముందు ఈ ఉపాయంలో దానిమ్మ మొక్క గురించి చెప్పుకుందాం. దానిమ్మ మొక్క మీరు ఇంటిలో కంపల్సరీగా దానిమ్మ మొక్కని పెంచండి. కుండీలో అయినా సరే, కుండీలో నీడనైనా అంటే కాస్త కాస్త వెలుతురు వచ్చినా దానిమ్మ మొక్క బతుకుతుంది. బోన్సాయిగానే పెంచండి, కుండీలో పెంచండి, అవసరమైతే పెరడు ఉంటే పెరడులో పెంచండి. ఎందుకంటే మీరు ఎక్కువగా అప్పులు చేయవలసిన పరిస్థితి వస్తుంది.
అప్పులు చేసేవారికి అప్పులు తీర్చడం కష్టమైపోతూ ఉంటుంది. ఈ మొక్క పెంచడం వల్ల అప్పులు చేయవలసిన అవసరం రావు శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే అమ్మవారి స్వరూపం లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది దానిమ్మ మొక్కలని శాస్త్రం చెప్తుంది. అప్పులు ఉంటే త్వరగా తీరడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఎప్పుడూ కూడా కుటుంబంలో సుఖ సమృద్ధి కలుగుతుంది. అంటే భార్య పిల్లలతో కుటుంబ పెద్దకి ఇబ్బందులు రావు. ఇది సంతోషంగా ఉంటారు దానిమ్మ మొక్క పెంచడం వల్ల. రెండో మొక్క పసుపు మొక్క. అది నల్ల పసుపు కావచ్చు, మాను పసుపు కావచ్చు, కస్తూరి పసుపు కావచ్చు, మామూలు పసుపు కావచ్చు, అడవి పసుపు కావచ్చు, ఏ పసుపు అయినా సరే ఇంటిలో పసుపు మొక్కని పెంచండి. కొంతమంది అనుకుంటారు, అంటే గురువుగారు పసుపు మొక్క పెంచకూడదంటారు, అది కొన్ని సంవత్సరాల పాటు అది ఉండాలంట కదా, ఇబ్బంది అవుతుందంట కదా అని అడిగేవారు కూడా ఉన్నారు. పసుపు మొక్కతో ఎలాంటి ఇబ్బందులు లేవు. ఒక్కసారి పెట్టి వదిలేస్తే అది వస్తుంది, మళ్ళీ చనిపోతుంది, మళ్ళీ వస్తుంది, అలా కొన్ని సంవత్సరాల పాటు వస్తూనే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. పసుపు మొక్క రాకపోతే మళ్ళీ కొత్తది పెట్టండి. ఉండటం వల్ల కలిగే లాభాలు చెప్తాను. ఇది నల్ల పసుపు మొక్క చూపిస్తున్నాను నేను. మీకు ఎవరింట్లో అయితే పసుపు మొక్క ఉంటుందో వారింట్లోకి నకారాత్మక శక్తి ప్రవేశించదు. అలాగే మీ ఇంటి మీద ఎటువంటి తంత్రమంత్ర ప్రయోగాలు పనిచేయవు. భూత ప్రేత పిశాచ బాధలు కూడా ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉండదు. ఒకవేళ మీ మీద ఎవరైనా ఏదైనా చేసినా ఈ మొక్క తీసుకుంటుంది. మొక్కలు చనిపోయాయనుకోని మళ్ళీ మొక్కలు పెట్టండి, ఇబ్బంది ఏమీ లేదు. అంతేగాని భయపడమాకండి. మొక్కలు ఉండటం వల్ల చాలా వరకు నెగటివ్ ఫోర్స్ని అడ్డుకుంటాయి. ఈ మొక్కకి ఆ గుణం ఉంది, పసుపు మొక్కకి ఆ గుణం ఉంది. ఇది కుండీలో కూడా పెంచుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే, మైలుగాలి ఉన్నప్పుడు పట్టుకోవచ్చా, తాకవచ్చా ఇలా అడుగుతూ ఉంటారు. అసలు మైలు ఉన్నప్పుడు వాటి పట్టుకోవాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి? వాటి జోలికి వెళ్ళమాకండి. కుండీలో పెట్టండి. మీకు ఖాళీ ఉంటేనేమో పెరల్లో పెట్టండి. మాకు కింద ఖాళీ లేదంటే టెర్రస్ మీద పెట్టండి. మొక్కలు ఎక్కడైనా పెంచండి, ప్రాబ్లం లేదు. మీ ఇంటి ప్రాంగణంలో ఈ మొక్కలు ఉంటే మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు, అందులో మొగవాటం లేదు. నకారాత్మక శక్తుల్ని అడ్డుకుంటాయి. అలాగే మూడో మొక్క శంకు పువ్వులు. ఇలా తెల్లటి పువ్వులు ఉంటాయి, ఇలా బ్లూ కలర్ ఉంటాయి, ఎరుపు ఉంటుంది, కాషాయం ఉంటుంది, మిక్స్డ్ కలర్ కూడా ఉంటాయి. 4 రకాల పువ్వులు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మనం ఈ బ్లూ కలర్వి అలాగే తెలుపు చూస్తూ ఉంటాం. ఈ మొక్క సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అంతకుముందు వీడియోలో కూడా చాలా ఉపయోగాలు చెప్పాను. ఈ మొక్కతో ఆయుర్వేద పరంగాను అలాగే తంత్రపరంగాను ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మీరు ఈ మొక్కని, ఇది పాకుతుంది, కుండీలో పెంచి కూడా పెంచుకోవచ్చు. ఈ మొక్కలు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అలాగే మనకి నర్సరీలో కూడా దొరుకుతాయి, గింజలు కూడా దొరుకుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఎక్కడ చూసినా, అంటే ఏ దడుల మీద, పొలాల గట్ల మీద, తుప్పల్లోనూ చెట్ల మీద కూడా పాకుతూ ఉంటాయి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి. ఆ గింజలు తెచ్చి ఇంట్లో అయినా కుండీలో పెంచుకోండి. ఇది పెంచుకోవడం వల్ల మీకు లక్ష్మీ స్థిరనివాసం ఉంటుందని శాస్త్రం చెప్తుంది, వాస్తుశాస్త్రం. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. వశీకరణం గురించి చాలా ఉపయోగాలు చెప్పాను, తంత్ర ప్రయోగాల గురించి కూడా చాలా ఈ మొక్క గురించి చెప్పాను. అలాగే నాలుగవది కొబ్బరి మొక్క. కొబ్బరి మొక్క మన ఇంట్లో ఉండటం చాలా శ్రేష్టం. మరి పెద్ద మొక్క అయిపోతుంది కదండి అంటే బోన్సాయిగా కూడా కుండీలో పెంచుకోవచ్చు. ఏ అవకాశం లేకపోతే అలాగనే పెంచుకోవచ్చు, కుండీలో కూడా పెంచవచ్చు. మొక్క పెంచుకోవడానికి అవకాశం ఉన్నప్పుడు కుండీలో అయినా పెంచండి. ఎందుకంటే ఉండాలి, శాస్త్రానికన్నా అలవాటు చేసుకోండి. పెరడు ఉంటే కంపల్సరీగా పెంచుకోవాలి. ఈ కొబ్బరి మొక్కల్ని మీ పెరడు బాగా ఉన్నప్పుడు పడమర వైపు, దక్షిణ వైపు పెంచండి. ఎందుకంటే బరువుగా ఉంటే పెద్ద అవుతాయి కాబట్టి. మాకు అవకాశం లేదండి, మొక్కలు ముందు పెట్టుకోవడానికి అవకాశం లేదంటే కుండీల్లో ఏ దిక్కునైనా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కుండీల్లో ఏ దిక్కునైనా పెట్టుకోండి, ఎందుకంటే ఇవి చిన్నగానే ఉంటాయి కాబట్టి. కొబ్బరి మొక్క పెంచుకోవడం వల్ల ఇంటి ఎవరైతే మీకు ఇంటి పెద్ద కానీ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కానీ సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయని వాస్తుశాస్త్రం చెప్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఏదన్నా గొడవలు ఉన్నా అలాంటివి ఇబ్బందులు తగ్గుతాయి, ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఐదో మొక్క తెల్ల జిల్లేడు మొక్క. చాలామంది జిల్లేడు అనగానే భయపడుతూ ఉంటాం. తెల్ల జిల్లేడు సాక్షాత్తు గణపతి స్వరూపం, శివస్వరూపం. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడైనా సరే ఆనందంగా ఉండాలనుకున్నప్పుడు, అలాగే ఐశ్వర్యం కలిసి రావాలనుకున్నప్పుడు తెల్ల జిల్లేడు మొక్క పెంచాలి. ఆదివారం నాడు తెల్ల జిల్లేడు మొక్క దగ్గర మీ ఇంట్లో ఈ మొక్కని కుండీలో పెంచుకున్నా సరే, కాకపోతే ఒకటి జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి దూరంగా ఉంచాలి. చిన్నపిల్లలకి ఆ పాలు ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు దూరంగా ఉంచుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కడ పెట్టుకున్నా అది ఉత్తరం వైపు కానీ, అంటే వాయువు దిశలో కానీ మీరు మొక్క పెట్టినా, తూర్పు దిక్కులో పెట్టినా, ఎక్కడైనా సరే తూర్పు ఉత్తరం వైపు ఎక్కడైనా ఈ మొక్క పెట్టుకోవచ్చు. కుండీలో అయితే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ మొక్క పెట్టుకున్న తర్వాత, అంటే అవకాశం లేకపోతే ఎక్కడైనా పెట్టండి, అవకాశం ఉంటే మాత్రం తూర్పు ఉత్తరం వైపు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఆదివారం ఆవు నేతితో ఈ మొక్క దగ్గర దీపారాధన చేసినట్లయితే మీ ఇంటిలో ఎప్పుడూ కూడా సుఖ సమృద్ధి పెరుగుతుంది. గణపతి మన ఇంట్లో ఉంటాడు, సిద్ధి రిద్ధి నివాసం ఉంటాయి. అంటే జ్ఞానము, అలాగే మానసికమైన శక్తి, అలాగే ధనం కూడా మనతో పాటు ఉంటుంది తెల్ల జిల్లేడు చెట్టు పెంచుకోవడం వల్ల. అలాగే మనం రెగ్యులర్గా చెప్పుకుంటూ ఉంటాం తులసి మొక్క. తులసి మొక్కను కూడా ఖచ్చితంగా మన ఇంట్లో పెంచుకోవాలి. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారింట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం ఉండదు.
అలాగే నెగిటివ్ ఎనర్జీ మన మీద ఏదైనా ప్రభావం చూపిస్తున్నప్పుడు తులసి మొక్క ఎండిపోతుంది. ఏదైనా ప్రయోగం జరిగినా అలాంటి సందర్భంలో మళ్ళీ తులసి మొక్క కొత్తది పెట్టండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తులసి మొక్కని తెలియక దక్షిణ దిశలో పెట్టమాకండి. ఎందుకంటే దక్షిణ దిక్కున పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి కుటుంబ పెద్దల్లో కీచులాట్లు ఎక్కువ వస్తాయి. అలాగే ఈ మొక్కని ఉత్తర దిక్కుని కానీ తూర్పు దిక్కుని కానీ పెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. అంటే కుటుంబంలో మీరు ఏది చేసినా చేయకపోయినా రోజు నీళ్లు పోసి ఒక నమస్కారం చేసుకున్నా అదృష్టం కలిసి వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కోసం రోజు ఆ మొక్క దగ్గర నీళ్లు పోసి ప్రదక్షిణ చేసి తులసి కవచ పారాయణం చేయడం వల్ల సంతాన యోగ్యత కూడా కలుగుతుంది. అలాగే మనం ఇప్పుడు ఏడో మొక్క చెప్పుకుందాం, బంతి మొక్క. మనం తోటల్లో పెంచుతుంటాము, సీజన్లో పెంచుతూ ఉంటాం. బంతి మొక్క పెంచుకోవడం వల్ల మనకి అదృష్టం కలిసి వస్తుంది, గురుబలం పెరుగుతుంది. అలాగే మన జాతకంలో గురుబలం తక్కువ ఉన్నప్పుడు ఈ మొక్కను పెంచి కూడా మనం గురుబలాన్ని పెంచుకోవచ్చు. బంతి మొక్క. మీ పిల్లలకి చదువు మీద శ్రద్ధ లేదు, వారు మానసికంగా అశాంతిగా ఉంటున్నారు, బంతి మొక్కలు పెంచి చూడండి, మీ పిల్లలు మానసికంగా శాంతంగా మారతారు. అలాగే వారికి చదువు మీద కూడా శ్రద్ధ పెరుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య సమస్యలు ఏదన్నా ఉన్నా తగ్గుతాయి. బంతి మొక్కలు పెంచడం వల్ల సమస్యలు రాకుండా అవకాశం కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు చేసేవారి ఉద్యోగాల్లో మంచి ఫలితాలు వస్తాయి. షాపుల దగ్గర కూడా బయట కుండీల్లో బంతి మొక్కలు పెంచండి, ఖచ్చితంగా మీకు వ్యాపారంలో కూడా మంచి మార్పులు చూస్తారు. చనిపోతూ ఉంటాయి, మళ్ళీ పెడుతూ ఉండండి. సీజనల్గా వస్తూ ఉంటాయి. ఎప్పుడూ కూడా బంతి మొక్క ఉండే విధంగా చూసుకోండి. అది మొక్క పెట్టిన తర్వాత పూలు వస్తాయి, ఎండిపోతుంటుంది, మళ్ళీ పెట్టండి. అలా 6 నెలలు సంవత్సరం కూడా కొన్ని బతుకుతూ ఉంటాయి కుండీల్లో. కాబట్టి ఒక మొక్క మరణించింది అనుకోండి, మళ్ళీ ఒక మొక్క పెట్టండి. అలాగే ఎనిమిదో మొక్క ఉసిరి మొక్క, రాతి ఉసిరి. రాతి ఉసిరి మొక్క లక్ష్మీ స్వరూపంగా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మీరు ఈ ఉసిరి మొక్కని పెంచుకోవడం వల్ల శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటుంది. కొంతమంది భయపడుతూ ఉంటారు, ఈ చెట్టు నిద్రపోతుందండి, నిద్రపోయే చెట్లు ఉండకూడదు కదా అంటారు. నిద్రపోయే చెట్లలో ఉండకూడదు ఏంటంటే గన్నేరు చెట్టు, నిద్ర గన్నేరు చెట్టు అంటారు కదా, అది ఉండకూడదు. ఉసిరి మొక్క పెరల్లో ఉండవచ్చు, కుండీలో కూడా పెంచుకోవచ్చు. ఇది ఈ ఉసిరి మొక్కని కనుక కుండీలో పెట్టి ఉత్తర దిక్కును కనుక మనం పెంచినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
ఇవి కాకుండా దేవతా వృక్షాలు చాలా ఉన్నాయి. వాటి గురించి కూడా నా అంతకుముందు వీడియోలో చెప్పాను. కొన్ని మొక్కలు లక్ష్మీ నివాసం ఉండే మొక్కల గురించి కూడా చెప్పాను, తప్పకుండా పెట్టుకోవాలని చెప్పాను. ఇలాంటివి మీకు అందుబాటులో ఉన్నప్పుడు కంపల్సరిగా మొక్కలు పెడుతూ ఉండండి. మీ జీవితంలో ఖచ్చితంగా ఆ పరాదేవత అనుగ్రహం వల్ల అద్భుతమైన మార్పులు చూస్తారు. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి మిగతా మొక్కలు చూపించడానికి ఇప్పుడున్న పాండమిక్ టైంలో వీలవడం లేదు. ముందు ముందు నేను ఖచ్చితంగా మీకు అన్ని మొక్కల గురించి మన పెద్దలు చెప్పినవి ఎన్నో అద్భుతమైన విషయాలు, మంత్రాలు, యంత్రాలు, వాటి గురించి, మొక్కల గురించి, అలాగే ఆయుర్వేదంలో ఉన్న విషయాల గురించి, ప్రతి పదార్థంలో ఉన్న అద్భుతమైన శక్తి గురించి నాకు తెలిసినంత వరకు మన పెద్దలు ఇచ్చిన ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. కొన్ని వందల గ్రంథాలు ఉన్నాయి. అలాంటి గ్రంథాల్లో ఉన్న మనం చేయగలిగే వాటిని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ఎవరికైనా ఏదైనా సహాయం చేశాము అంటే ఇది ఒక సహాయం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం రోజు రోజుకి మొక్కలు తీసేయడం తప్ప పెంచడం చేతకావడం లేదు. కాలం మార్పు కూడా ప్రకృతి మనకు సహాయం చేసినప్పుడే, ప్రాకృతిక సహాయం ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా సరే సాధించగలం. ఇది దృష్టిలో పెట్టుకొని మొక్కలు పెంచండి. మీ చేతులతో మొక్కలు గింజలు పెడితే ఎలాంటి లాభాలు కలుగుతాయో కూడా మీకు నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. చాలామందికి నవ్వులాటగాను ఏదో సరదాగాను ఉంటుంది. మన పురాణాల్లోనూ మన పెద్దలు రాసిన పుస్తకాల గురించి చదివితే అసలు ఆ జ్ఞానమే తెలియనప్పుడు ఇలాంటివి నవ్వుగాను సరదాగాను లేకపోతే ఏదో యూట్యూబ్లో వీడియోలు చేసి పెడితే డబ్బులు వచ్చేస్తాయి అనుకునే విధంగాను కొంతమంది భావిస్తూ ఉంటారు. ఎవడి మూర్ఖత్వాన్ని మనం ఏమి చేయలేము. ఎందుకంటే చదివితే తెలుస్తాయి, చదవనప్పుడు ఏమీ తెలియవు. మన పెద్దలు చెప్పిన అద్భుతమైన జ్ఞానాన్ని మనం దూరం చేసుకున్నంత వరకు కూడా మనం అవివేకంగానే మిగిలిపోతాం. సనాతన ధర్మంలో ఎన్నో అద్భుతమైన విషయాలు, ప్రతి పదార్థానికి ఉన్న శక్తి, ఆ దేవత ఎలా ఆ పదార్థంలో ఉంటుందో కూడా వివరణాత్మకంగా ఎంతోమంది పెద్దలు చెప్పారు. ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఓల్డ్ స్క్రిప్ట్ ఉన్న గ్రంథాలు చదివినప్పుడు మనకి ఆశ్చర్యమేస్తుంది. ఇప్పుడు మన దగ్గర దొరకడం లేదు కాబట్టి మనం రకరకాల కబుర్లు చెప్తూ ఉంటాం. కాబట్టి ఇది గుర్తుంచుకోండి, అద్భుతమైన శక్తి మొక్కల్లో ఉంది. అవి మనకి ఒక్కసారి కనుక మనం పెంచి పోషించి, మొక్క పెట్టి పెంచి పోషించినట్లయితే ప్రాకృతికమైన శక్తి మనకు వస్తుంది. కాబట్టి ఇది ప్రయోగపూర్వకంగా చేసి చూడండి. ఈ 8 మొక్కల్ని పెంచండి. అవకాశం లేకపోతే ఇందులో ఎన్ని మొక్కలు దొరికితే అన్ని మొక్కలు పెంచండి. ముందు ముందు మీకు మొక్కలకు ఉండే శక్తి గురించి చెప్తాను చెప్పాను కదా, వివరిస్తాను. మీరు ఆ వీడియోస్ను కూడా చూడండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.